మనం రోడ్డమ్మటి పోతూ ఉంటాం పొద్దున్న పూట, ఓ వానాకాలపు ఉదయాన్న పొద్దున్నే పోతూ ఉంటాం. ఎక్కడో దారిలో కుక్క చచ్చిపోయి కనబడుతుంది. చాలా దుఃఖం అనిపిస్తుంది మనకి. ఒక కుక్క చావు చచ్చి ఉంటుంది, అది దుఃఖం అనిపిస్తుంది. ఎందుకు దుఃఖం అనిపిస్తుంది? వేదం ఏం చెప్పిందంటే నీలోను నలుగురిలో ఉన్న అస్తిత్వం ఒకటే. చీమ నుంచి బ్రహ్మ పర్యంతం దాకా అందరిలో ఉన్న అస్తిత్వం ఒకటే. అది మనందరిలో అంతర్లీనంగా ఉంది. దాని వేదం ఏం చెప్పిందంటే ఆ రూపాన్ని వైశ్వానరుడు అంది. అందరిలో ఉన్నటువంటి రూపం అది. దానితో నువ్వు ఆ జ్ఞానంతోగా నువ్వు జీవించినట్లయితే, ఆ రకమైన స్పృహతోగా నువ్వు జీవించినట్లయితే నువ్వు ఏం చేయక్కర్లేదు, నువ్వు ఉంటే చాలు. నువ్వు ఉంటే చాలు, 10 మందికి ఒక సంతోషం కలుగుతుంది, 10 మందికి ఒక తృప్తి కలుగుతుంది. నువ్వేమి చేయాల్సిన అవసరం లేదు. ఇది చెప్తుంది వేదం. దీన్ని ఈ విషయాన్ని రవీంద్రనాథ్ ఠాగూరు ఒక అద్భుతమైన వ్యాసం రాశాడు. ఆయన ఏం రాశాడంటే దీన్ని తపోవన సందేశం అని పేరు పెట్టాడు ఆయన. భారతదేశంలో కావ్యాలు, sahithyam ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయంటే నగరాల నుంచి రాలేదు, రాజాస్థానాల నుంచి రాలేదు. ఆ తర్వాత రోజుల్లో జరిగిన విషయం అది. తొలి కావ్యాలు, తొలి గీతాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే తపోవనాల నుంచి వచ్చాయి. తపోవనం అంటే ఏమిటి? తపోవనం అంటే ఏమిటంటే అక్కడ జాతుల యొక్క, ప్రాణుల యొక్క సహజ ధర్మంలో ఉంటాయి అవి. సహజ ధర్మం అంటే ఏంటంటే కుందేలు తోడేలు దెబ్బలాడుకోవడం సహజ ధర్మం కాదు. కుందేలు తోడేల్లో ఉన్నది ఒకే అస్తిత్వం అన్న జ్ఞానం సహజ ధర్మం అన్నమాట. కుందేలు తోడేలు దెబ్బలాడుకుంటాయని సహజ ధర్మం కాదు అది. అది జాతి ధర్మంగా మనం తీసుకొచ్చాం, సామాజిక ధర్మంగా తీసుకొచ్చాం. అసలైన ధర్మంలో దెబ్బలాడుకోవి, వాటిలో ఒక ఐక్యత ఉంటుంది అది. దాన్ని తపోవన సందేశం అని ఠాగూర్ చెప్పాడు ఆయన. ఈ తపోవన సందేశం ఏం చెప్తుందంటే నువ్వు ప్రకృతిలో ఒక భాగం. ప్రకృతి అంటే రెండు ప్రకృతులు, ఒకటి బయట కనబడే చెట్టు చేమలు ఉండే ప్రకృతి, రెండోది జీవ ప్రకృతి, అందులో చరాచరాలన్నీ కూడా ఉంటాయి. దీనికి ఆయన చెప్పిన ఉదాహరణ ఏమిటంటే, దీనికి ఆయన ఉదాహరణ చెప్పడానికి ముందు ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన షేక్స్పియర్ ఒక నాటకం రాశాడు. ఆయన చివరి రోజుల్లో, షేక్స్పియర్ చివరి రోజుల్లో 4 నాటకాలు రాశాడు. ఆ 4 నాటకాలు షేక్స్పియర్ ఋషితుల్యుడిగా రాశాడు అని చెప్తారు. అందులో చిట్ట చివరి రాసిన నాటకం పేరు టెంపెస్ట్, తుఫాన్ అన్నమాట. ఈ టెంపెస్ట్ అనే నాటకం షేక్స్పియర్ దాదాపుగా ఋషిగా మారిపోయి రాశాడు అంటారు. ఏమిటయా నాటకంలో అంటే, ఒక పెద్ద నౌకాభంగం జరుగుతుంది. ఒక పేరు తెలియని ద్వీపంలోకి రాజుగారు, రాజుగారు కూతురు వెళ్ళి పడతారు.
అక్కడ వాళ్ళకి రెండు విచిత్రమైన ప్రాకృతిక శక్తులు కనిపిస్తాయి. ఒకటేమో మృగం లాంటిది, రెండోది పక్షి లాంటిది అన్నమాట. పక్షి లాంటి దానికి ఏరియల్ అని పేరు పెట్టాడు, మృగం లాంటి దానికి క్యాలిబన్ అని పేరు పెట్టాడు. ఈ క్యాలిబన్ ఏరియల్ అనే వాళ్ళతోటి ఈ రాజు రాజకుమార్తె ఎట్లా ప్రవర్తిస్తారంటే, రెండు అపురూపమైన ప్రాకృతిక శక్తులు, నువ్వు ఏది అడిగితే నీకు తీసేయగలిగే శక్తులు, సూపర్ న్యాచురల్ ఫోర్సెస్ అన్నమాట. వాటితో ఈ రాజు రాజకుమార్తె ఎట్లా ప్రవర్తిస్తారంటే వాళ్ళిద్దరితో బానిసలతో యజమానులు ప్రవర్తించినట్లుగా ప్రవర్తిస్తారు. ఠాగూర్ ఏం రాశాడంటే, మీరు ఎంతో ప్రస్తుతించిన షేక్స్పియరు, ఋషితుల్యుడిగా మారిన కాలంలో రాశాడని చెప్పుకునే షేక్స్పియరు టెంపెస్ట్ నాటకంలో ప్రాకృతిక శక్తుల పట్ల ఎటువంటి వైఖరి చూపించాడు అంటే బానిసల పట్ల యజమాని చూపించిన వైఖరి చూపించాడు. అనతి కాలంలోనే ఆ ప్రాకృతిక సమాజాల పట్ల ఐరోపియ మానవుడు బానిసల పట్ల యజమాని ప్రవర్తించినట్టే ప్రవర్తించాడు అని. ఈ నాటకం రాసినప్పటికీ యూరప్ ఇంకా వలసవాదం మొదలుపెట్టలేదు, కాలనీలు ఏర్పాటు అవ్వలేదు, ఆఫ్రికాలో నీగ్రోలను పట్టుకుని బానిసలుగా అమెరికాలో అమ్మిన రోజులు మొదలు కాలేదు, భారతదేశంలో వచ్చి కాలనీలు పెట్టి మనందరినీ బానిసలుగా ట్రీట్ చేసిన జీవితం మొదలు కాలేదు, ఇంకా మొదలు కాలా. కానీ కవి క్రాంతదర్శి కదా, అతను ముందే చెప్పాడు. ఎట్లా చెప్పాడు? ఒక ఐరోపియ మానవుడిగా ప్రవర్తించాడు. షేక్స్పియర్ విద్యార్థుడైన షేక్స్పియర్ ఎంతో అత్యున్నతమైనటువంటి మానసిక పరిణితి చెందిన రచయిత, తన కాలం నాటి మహారచయిత, ఋషిలాంటి రచయిత. ఋషి అంటే నాకు సందేహమే లేదు, షేక్స్పియర్ని ఋషి అనగలను. కానీ ఋషిలాంటి రచయిత తన ఐరోపియ మనస్తత్వాన్ని దాటి ప్రవర్తించలేకపోయాడు. ఠాగూర్ దీని గురించి రాస్తూ ఏం చెప్పాడంటే, దీనికి తద్విరుద్ధమైనటువంటి ఉదాహరణలు భారతీయ sahithyam నుంచి రెండు ఉదాహరణలు ఇస్తాను నేను అన్నాడు. ఒక ఉదాహరణ ఏమిటంటే, రామాయణంలో రాముణ్ణి సీతని అడవికి వెళ్ళమన్నప్పుడు వాళ్ళని అడవి వెళ్ళమనలేదు, ఎవరు వెళ్ళమనలేదు, మీ నాన్న నువ్వు అడవికి వెళ్ళాలంటున్నాడు అని పిన్ని చెప్పింది, నాన్న చెప్పలేదు. నాన్న ఎక్కడో ఉన్నాడు, తండ్రికే చూశాడు ఆయన, తండ్రి ఏం మాట్లాడే పరిస్థితిలో లేడు, కానీ వెళదాం అనుకున్నాడు ఆయన. ఆయన వెళదాం అనుకోగానే భార్య కూడా వెళతానంది. వీళ్ళు అడవికి వెళ్ళిన తర్వాత అయోధ్యాకాండలో ఒకసారి వీళ్ళు సుమంత్రుడు వెళ్ళిన గంగానది ఒడ్డుని దింపిన తర్వాత, గంగ దాటిన తర్వాత అక్కడి నుంచి తిరిగి శూర్పణఖ ప్రవేశించేదాకా రామాయణంలో ఆ మొత్తం భాగం అంతా కూడా మీరు చదవాలి. అది వాళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్ళినట్టుగా వెళ్ళినట్టు మనకు కనబడుతుంది. వాళ్ళు ఏడుస్తూ దుఃఖంతో శపించుకుంటూ లేరు. వాళ్ళు కొత్తగా పెళ్ళైన నవ దంపతులు అడవుల్లో ఎట్లా గడుపుతారో అట్లా గడిపారు వాళ్ళు. ఆ చిత్రకూట పర్వతం దగ్గర ఆ పూలు అసలు ఆ దృశ్యాలే శోభాయమానమైన దృశ్యాలు అన్నమాట. సీతాదేవి చూపిస్తూ చెప్తాడు ఆయన, చూడు ఎట్లా ఉన్నాయో.
ఈ ఈ ఈ అడవులు ఎట్లా ఉన్నాయో చూడు, అప్పుడప్పుడు మనం ఇలా అడవులకి వెళ్ళాలి సీత అని చెప్తాడు రాముడు సీతతోటి. అప్పుడప్పుడు మన నగరాన్ని వదిలిపెట్టి ఇలా అడవులకి వెళ్ళాలి అంటాడు అతను. ఆ నదుల మించి, ఆ కొండ వాగుల మించి నదులుగా మారినటువంటి ఆ నీళ్ల మీద ఎక్కడో కొండల మీద పూసినటువంటి పూలు రాలి, ఆ పూలు ఒకటి రెండు పూలు కాదు, పూలు తుట్టల్లాగా రాలి, ఆ తుట్టలు ఆ నీళ్ల మించి కొట్టుకొస్తూ ఉంటే ఎలా ఉన్నాయంటే నీళ్ల మీద పూల తెప్పలు తేలి వస్తున్నాయి అంటాడు రాముడు. అసలు వాళ్ళు అత్యంత సుందరభరితమైనటువంటి సౌందర్య ప్రపంచంలో జీవించారు వాళ్ళు శూర్పణఖ ప్రవేశించేదాకా. అది మొత్తం పొయిట్రీ, అది షీర్ పొయిట్రీ. వాళ్ళు ఎలా జీవించారంటే వాళ్ళ జీవితంలో ప్రకృతి వేరు వాళ్ళు వేరు అన్నట్టు జీవించలేదు రాముడు. అందుకనే వాల్మీకి రాముడు ఒక మాట అన్నాడు, ఆయన గిరివన ప్రియుడు అన్నాడు. కొండల్ని అడవుల్ని ప్రేమించిన వాడు రాముడు అన్నాడు. కొండల్ని అడవుల్ని ప్రేమించిన మనిషి కొండల మధ్య అడవుల మధ్య ఉండవలసి వస్తే ఎలా ఉంటుంది? నాలో రాముడి తాలూకు లక్షణాలు అనిపిస్తుంది నాకు. నేను కూడా గిరివన ప్రియుడిని. నేను నగరంలో ఉంటే చాలా బాధగా ఉంటాను. నేను అందరికీ వనవాసం బాధ అయితే నాకు నగరవాసం బాధ. నేను లెక్కెట్టుకుంటున్నా 13 ఏళ్ళు అయింది, 14 ఏడు ఒకటి గడిచిపోతే నాకు ఈ నగరవాసం నుంచి బయటపడతాను నేను అని. లేదు 12 ఏళ్ళు వనవాసం అయింది, ఇది అజ్ఞాతవాసం అని అనుకుంటూ ఉంటాను నేను. ఎప్పుడో మొత్తానికి బయటపడతాను నగరవాసం నుంచి. నేను కూడా గిరివన ప్రియుడిని. గిరివన ప్రియుడైన వాడు గిరివనాల మధ్య జీవిస్తే ఎట్లా ఉంటాడు? ఠాగూర్ ఏమన్నాడంటే వాళ్ళు అట్లా జీవించారు కాబట్టి రావణుడు వచ్చి సీతను ఎత్తుకుని వెళ్ళిపోయిన తర్వాత రాముడు లక్ష్మణుడు తిరిగి మళ్ళా పర్ణశాలకు వచ్చినప్పుడు సీత కనబడినప్పుడు రాముడు సీత ఎక్కడా అని ఎవరిని అడిగాడు? చెట్లను అడిగాడు, లేళ్లను అడిగాడు, పక్షులను అడిగాడు. ఎందుకు అడిగాడు వాళ్ళని? అంటే అంతా ఒక భాగంగా జీవించారు వాళ్ళు, ఒక జీవితంగా జీవించారు వాళ్ళు. రామలక్ష్మణులకి సీతారామలక్ష్మణులకి చెట్లు చేమలు పక్షులు మృగాలు ఏరియల్ కాలిబానుల్లాగా బానిసలు కారు. వాళ్ళ తోటి మనుషులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ మిత్రులు, వాళ్ళ జీవితంలో వాళ్ళ భాగం. కాబట్టి రాముడు వాళ్ళని అడిగాడు నా సీత ఎక్కడా అని. ప్రతి చెట్టుని అడిగాడు, ప్రతి కొమ్మని అడిగాడు, ప్రతి పక్షిని అడిగాడు. చివరికి సీత జాడ చెప్పినటువంటి జటాయు పక్షి, సీత తాలూకు నగలు దాచినటువంటి సుగ్రీవాదులు మనుషులైతే కారు, వాళ్ళు వనచరులు. సీత తాలూకు జాడ ఎక్కడ ఉందో హనుమంతుడికి చూపించినటువంటి సంపాతి పక్షి. అంటే మొత్తం వాళ్ళు ప్రకృతిలో భాగంగా జీవించారు. ఇది భారతీయ సాహిత్య సంప్రదాయం అని చెప్పాడు ఆయన. మరొక ఉదాహరణ ఆయన చెప్పింది ఏమిటంటే, మీ అందరికీ తెలిసిన సుపరిచితమైన ఉదాహరణ, శకుంతల్ని అత్తవారికి పంపినప్పుడు, అత్తవారింటికి పంపినప్పుడు ఆ వనదేవతలు వచ్చి ఆమెకి నారచీరలు దుకూలాలు సమర్పించి అని కాళిదాసు రాశారు.
ఇది భారతీయ జీవితం. ఇటువంటి దృక్పథానికి, ఇటువంటి భావాలకి, ఇటువంటి ఆలోచనలకి పాదు ఎక్కడ ఉందంటే వేదంలో ఉంది. వేదం దృష్టిలో ఈ కనిపిస్తున్న ప్రపంచం, ఈ స్థూల ప్రపంచం, ఈ గోచర ప్రపంచం, అసలు గోచరం అంటేనే అది మళ్ళా ప్రకృతికి సంబంధించిన అర్థం. అది గోచరం అంటే ఏమిటి? గో అంటే గోవు, చరం అంటే ఏమిటి? అది తిరిగే ప్రాంతం, అంటే పేస్చర్ అనాలి ఇంగ్లీష్లో, పచ్చిక బయలు అన్నమాట. ఆవుకి పచ్చిక బయలు ఎలాగో మన కళ్ళకి గోచర ప్రపంచం అట్లాంటిదన్నమాట. ఆవు పచ్చిక బయలు మీద పడి మేసినట్టు మనం గోచర ప్రపంచం మీద మన కళ్ళు పడి మేస్తూ ఉంటాయి. గోచర ప్రపంచం లేకపోతే పచ్చిక లేని ఆవులాగా మనం కూడా విలవిల్లాడుతూ ఉంటాం మనం. వేదం ఏం చెప్పిందంటే, నాయన ఈ గోచర ప్రపంచం పచ్చిక లాంటిది మాత్రమే, ఇది గడ్డి మాత్రమే, దీని సారం గోచరంలో లేదు, అగోచరంలో ఉంది అని చెప్పింది. గోచర అగోచరాలు రెండూ కలిసినటువంటి ప్రపంచం, కలిసిన ఒక దిగ్వలయం, అక్కడ నీ జీవిత సారాంశం ఉంది, దాన్ని పట్టుకొని వేదం చెప్పింది. నేను ఎందుకు చెట్లంటే, పక్షులంటే, నా ఊరంటే, నా కొండలంటే నాకు ఎందుకు పిచ్చి అంటే, అక్కడ ఈ భూమి ఆకాశము కలిసే ఒక దిగ్వలయం నాకు కనిపిస్తుంది, అక్కడ ఒక ఇంద్రచాపం నాకు కనిపిస్తుంది. అక్కడ ఆ ఇంద్రచాపాన్ని నాకు తెచ్చిచ్చేవాళ్ళ కింద, ఆ దిగ్వలయాన్ని నాకు చూపించేవాళ్ళ కింద నాకు కవులు కనిపిస్తారు. వాళ్ళు చైనాలో పుట్టిన వాంగ్వే అయితేనేమిటి, స్పెయిన్లో పుట్టినటువంటి మచాడో అయితేనేమి, లేదా గ్రీసులో ఒకప్పుడు షాఫోనో కవయిత్రి ఉండేది. ఆమె రాసుకుందంట. ఆమె రాసిన పోయిటరీ మనకు దొరకల, ఇంతింత లైన్లు, చిన్న చిన్న పీలికలు దొరికాయన్నమాట, ముక్కలు. అది కూడా ఆమె పోయిటరీ దొరకలేదు, షాఫో ఇలా అందని ఎవడో రాసుకున్నటువంటి ఉల్లేఖనాల నుంచి దొరికింది. అదే పెద్ద కవిత్వం. ఆ షాఫో అందట ఏమంది, మిత్రుడా మొన్న ఒకరోజు తలుచుకుంటారు అందిట ఆమె. ఎటువంటి వాక్యం అంది ఆమె? లేకపోతే ఇప్పుడు నెల్లూరులో నేను షాఫోని ఎందుకు తలుచుకోవాలి? ఏనాటి కవయిత్రి ఆమె? మిత్రుడా ఇది మాత్రం నిజం, ఒకరోజు మనం తలుచుకుంటారు అందిట ఆమె. కాలోహ్యయం నిరవధి విపులాచ పృథ్వీ అని భవభూతి కూడా అన్నాడు. వీళ్ళు ఈ రకమైనటువంటి ఈ నేను కోల్పోయిన దేశం, నేను పోగొట్టుకున్న దేశం, నాకు మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఉండాలన్న దేశం, ఆ కాంతి, ఆ వెలుతురు, ఆ ఆకుపచ్చడి వెలుతురు, ఆ ఊదారంగు కానుగపూల గాలి, ఆ పూసిన వెదుళ్ల తాలూకు నీడ, ఆ కొండ సంపెంగల తాలూకు ఆ మాదకమైనటువంటి గాలి, వాటిని తిరిగి తిరిగి నాకు తీసుకొచ్చేవాళ్ళు వీళ్ళు. అందుకని నాకు నిజమైన మిత్రులు, నిజమైనటువంటి స్నేహితులు, నా సొంత వాళ్ళు, నా అక్క చెల్లెళ్ళ కన్నా, నా అన్నదమ్ముల కన్నా, నా చిన్నప్పుడు నాతో ఆడుకున్నటువంటి మిత్రుల కన్నా నా అత్యంత సన్నిహితమైన మిత్రులు నాకెవరు అంటే ఈ కవులు, వాళ్ళ కవిత్వాలు. అందుకని ఆ పుస్తకం నాకు ఏదన్నా వస్తుంది అని మెసేజ్ వచ్చిన రోజున నాకు చాలా ఒక్కొక్కప్పుడు ఇంకా ఎంత పిచ్చిగా ఉంటుందంటే, ఆ పుస్తకం వస్తుందని పొద్దున్నే మెసేజ్ రాగానే వాడు ఆఫీస్కి తెచ్చి ఇవ్వడం కష్టమవుతుందని వాడు మా బ్లూ డాట్ కొరియర్ కంపెనీ ఉంటుంది. పొద్దున కొరియర్ కంపెనీకి పోయి నా ఐడెంటిటీ కార్డ్ చూపించుకుని ఆ పుస్తకం తీసుకుని ఆ అట్ట చింపి ఆ పుస్తకాన్ని ఒకసారి తడిమితే ఆ కలిగే ఆనందం ఏమిటంటే, అబ్బా నా దేశం నాకు దొరికింది, I'm there అని అనిపిస్తుంది. బివివి ప్రసాద్ అనే ఒక హైకు కవి ఒక మాట అన్నాడు, కవులు పెద్దయ్యాక పరిచయమైన బాల్యమిత్రులు అన్నాడు. బాల్యమిత్రులు పెద్దయ్యాక మనం పోగొట్టుకుంటాం, వచ్చినా కూడా మారడానికి ఏముండదు. మన చిన్నప్పుడు ఫ్రెండ్ వస్తే చాలా సంతోషంగా ఉంటుంది, కానీ ఏరా అంటాం ఏరా అంటాం అయిపోతుంది 5 నిమిషాల్లో, వాడు మనం మౌనంగా కూర్చోవాలి. కానీ కవులు ఎట్లాంటి వాళ్ళు అంటే బాల్యమిత్రులే, కానీ పెద్దయ్యాక పరిచయం అయ్యారు వాళ్ళు, వీళ్ళతో మాట్లాడుకోవడానికి చాలా ఉండదు. రామకృష్ణ చూస్తే ఏమిటి, ఈయన నా చిన్నప్పుడు మిత్రుడే, మా ఊళ్ళో ఈయనని కలిసి తిరిగాము, తెలియలేదు అప్పుడు మాకు, ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఎంతో ఉంటుంది అన్నమాట. బహుశా మీరు నేను కూడా పెద్దయ్యాక పరిచయం లేదు, నేను మాట్లాడుతుంటే మీరు ఎందుకు దూరం రావాలి, ఎందుకు నా మాటలు వినాలి కోరుకోవాలి. కాబట్టి ముఖ్యంగా పిల్లలు చూస్తే చెప్పాలనిపిస్తుంది నాకు, ఈ ప్రపంచంలో సాహిత్యమే లేకపోయింటే, బహుశా sahithyam లేకపోయింటే, ఆయన కబీర్ నుంచి కలాం దాకా అన్నారు, జీవించి ఉండేవాడిని. కానీ that was a simply I would have lived like a vegetable, గడ్డిలాగా బతికుండేవాడిని. sahithyam వల్ల ఏమైందంటే గడ్డే కానీ ఆ గడ్డి మీద మంచు పడుతుంది, ఆ గడ్డిలో పూలు పూస్తాయి, ఆ గడ్డి మీద సీతాకోక చిలుకలు వాళ్తాయి, ఆ గడ్డి మీద పడిన మంచు బిందువుల మీద ఎన్నో ఇంద్రచాపాలు వస్తూ ఉంటాయి. సాహిత్యమే లేకపోతే నాకు జపాన్లో ఉండే బషో అనే హైకూ కవి నుంచి రెడ్ ఇండియన్స్లో అద్భుతమైనటువంటి ప్రాచీన కవిత్వం పుట్టుకొచ్చింది. ఈ మధ్య ఒక ఆయన పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరు ఏంటో తెలుసా? అది కూడా తెప్పించాను నేను, టెక్నీషియన్స్ ఆఫ్ the sacred. ఏ అద్భుతమైన మాట్లాడు, సాక్రెడ్ అంటే పవిత్ర భావం. వీళ్ళు ఎవరంటే వీళ్ళు టెక్నీషియన్స్ ఆఫ్ the sacred అంట. మనకు తెలిసిన టెక్నీషియన్ అంతా ఎవరు? కరెంటు వేసేవాళ్ళు, బిగించేవాళ్ళు, నట్లు బిగించేవాళ్ళు, ఓటు తీసేవాళ్ళు, కంప్యూటర్లు బిగించేవాళ్ళు, సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు. బట్ వీళ్ళు టెక్నీషియన్స్ ఆఫ్ the sacred. వైదిక ఋషుల గురించి ఆ మాట చెప్పాలి, వాళ్ళు టెక్నీషియన్స్ ఆఫ్ the sacred. వాడు ఎక్కడో ఆ ఒక్క మంత్రాన్ని దర్శించాడు. ఆ మంత్రం మీకు వినబడగానే, ఆ మంత్రాన్ని మీరు తలుచుకోగానే మీలో ఏదో విచ్చిపోతుంది. మీరు అకస్మాత్తుగా మీ పార్థివ దేహం పోయి అక్కడ ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, ఒక కాంతిగా మారిపోతారు మీరు. మిమ్మల్ని అది తాకగానే మీరు కాంతిగా మారిపోతారు. అది ఏమి ఇంద్రజాలమో, అది ఏమి టెక్నీషియన్ నాకు తెలియదు. మీరు ఏ ఉషోసూక్తం చదవండి, ఋగ్వేదం తీసి మీరు ఇంగ్లీష్లో, నేను కూడబలుకుని చదివాను, నేను సంస్కృతం రాదు నాకు, నాకు వైదిక సంస్కృతం అసలు రాదు, నేను వైదిక పండితుని కానే కాను, వేదాన్ని ఉచ్చరించకుండా నాకు రాదు, నాకు ఆ అర్హత కూడా లేదు నాకు. కానీ నేను వేదంలో ఒక మాట చెప్పాడు, ఆ మాట చెప్పాడని తెలిసినప్పుడు నాకు చాలా సంతోషం కలిగింది. వేదంలో వేదం ఏం చెప్పిందంటే, వేదాన్ని ఎవరు శ్రద్ధతో సమీపిస్తారో వాళ్ళకి వేదం ఎట్లా ఎరుకుపడుతుందంటేట, తన ప్రియుడైనటువంటి భర్తకి రాత్రి తనని తాను ఎరుకపరుచుకున్న వధువులాగా వేదం తన తను ఎరుకపరుస్తుందని వేదం చెప్పుకుంది. నీకు ఉండవలసిందల్లా సంస్కృత పాండిత్యం కాదు, గ్రామర్ కాదు, లేదా వేదాంగాలు కాదు, ఆ అపారమైన శ్రద్ధ. ఏంటమ్మా చెప్పు నీలో ఏంటి అనే ఆ తాపత్రయం, ఆ దుగ్ధ. దుగ్ధ అంటే కూడా అర్థం అదే. దుగ్ధ అంటే పాలు పితికినట్టు. నీకు ఆ తట్టుకోలేనటువంటి ఆతృతతో కానీ నువ్వు దాన్ని సమీపిస్తే ఖచ్చితంగా తన అర్థాన్ని నీకు అందజేస్తుంది. ఎలా అందజేస్తుందంటే చెప్పాడు ఆయన, ఒక యోషలాగా అందజేస్తుంది అన్నాడు. ఒక నవవధువు తన భర్తకి తనను ఎరుకపరుచుకున్నట్టు, ఏమి ఎరుకపరుచుకుంటుందో వేరెవరికి తెలియదు, అది వాళ్ళిద్దరికి మాత్రమే తెలిసినటువంటిది, అనుభవేక వేద్యం అది. ఖచ్చితంగా నేను వేదం తాలూకు అర్థాన్ని నేను చాలా అవగతం చేసుకున్నాను. నాకు సంస్కృతం రానే రాదు, రామశబ్దం కూడా పూర్తిగా రాదు నాకు. కానీ నాకు వేదార్థం ఎందుకు ఎరుకుపడింది, ఆ వేదార్థం తాలూకు ఆ ఆనందం నాకు ఎరుకుపడింది. అది చాలా కష్టకాలంలో దుఃఖపడేటప్పుడు సాయిబాబా ఒకరోజు ఒక మాట చెప్పారు విష్ణు సహస్రనామం గురించి చెప్తూ, నేను ఎవరు చచ్చిపోతాను, నాకు భయం వేసింది, నేను ఈ విష్ణు సహస్రనామాన్ని నా హృదయానికి హత్తుకున్నాను, నేను నాకు అపారమైన ధైర్యం కలిగింది అని. వేదంలో కానీ ఉపనిషత్తులో కానీ ఏదైనా ఒక వాక్యం దొరికినప్పుడు, నేను చాలా కష్టంలో దుఃఖంలో ఉన్నాను అనుకున్నప్పుడు ఆ ఒక్క వాక్యం, చాందోగ్య ఉపనిషత్తులో ఒక వాక్యం ఉంది, ఆకాశ పరాయణం అన్నాడు. అంతే, ఆకాశమే దిక్కు. ఈ ఒక్క వాక్యం ఒకరోజు నిజంగా నేను చాలా I was under terrible distress. ఈ ఒక వాక్యం తీయగానే నాకు ఎంత అద్భుతమైనటువంటి సాంత్వన దొరికిందని చెప్పలేను. నేను ఆకాశమే దిక్కంటే అంతేమిటి, నువ్వు ఎటు చూసినా ఆకాశమే, దిక్కులు 10, ఆకాశమే దిక్కంటే ఇక లెక్కలేదన్నమాట. అది అసీమమైనటువంటి, అపరిమితమైనటువంటి, అపారమైనటువంటి ఒక గొప్ప మద్దతు ఏదో నిన్ను చుట్టూ కౌగిలించుకున్నట్టు, నీ చుట్టూ కాపు కాచినట్టు, నీ చుట్టూ చేతులు అడ్డుపెట్టి నిలబడేట్టు అనిపించింది ఆ ఒక్క వాక్యం. అది వేదమహిమ. అటువంటి పాదులో పుట్టి పెరిగిన వాళ్ళం మనం. కవిత్వం అంటే ఏమిటో వేదం రుచి చూపించింది. బహుశా మన జీవితం అంతా వెతికి చివరి మళ్ళీ వేదానికి వెళ్తాం మనం. ఈలోపు ఈ కవులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కవులందరూ, పిల్లలు మీరు కవుల్ని చదవండి, కవుల్ని కలవద్దు, కవులతో మాట్లాడొద్దు, కవిత్వాలు చదవండి, కవితా వాక్యాలు చదవండి. కవులు వ్యక్తులుగా చాలా చిన్నపిల్లలు, నాతో సహా ఒక రకంగా చెప్పాలంటే వెరీ మిస్చివస్ చిల్డ్రన్, అంత మంచివాళ్ళు కారు. కానీ కవిత్వం తల్లి లాంటిది, అమ్మ లాంటిది. మీ కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు వేరే ఎవ్వరూ మీకు తోడుగా ఉండరేమో కానీ కవిత్వం మాత్రం ఖచ్చితంగా తోడు ఉంటుంది. ఇంకా ఇంకా నేను మృత్యు వైపు నా ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్ళవలసి వస్తుందన్న జ్ఞానం కలిగే కొద్దీ కూడా మరింత ఆతృతగా, మరింత ఆబగా ఈ ప్రపంచంలో ప్రతి దేశంలోనూ రాసిన ప్రతి ఒక్క కవితలు కవిత్వం చదవాలంత కోరికతో నేను అనుక్షణం అదే కోరిక, అదొక్కటే నాకు. రేపు పొద్దున్న నేను రాత్రి బయలుదేరి హైదరాబాద్ వెళ్తున్నా పొద్దున్న అంటే మా ఆవిడని చూస్తాను, మా పిల్లల్ని చూస్తాను ఆనందం కంటే కూడా ఈ ఫ్లిప్కార్ట్ వాడి నుంచి రేపు పొద్దున్న నాకు జిమినిజ్ అనే ఒక స్పానిష్ కవితలకు పోయిటరీ రేపు వస్తుంది నాకు రాబోతున్న పుస్తకం. ఆయన రవీంద్రనాథ్ ఠాగూర్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిన కవి, నోబెల్ బహుమతి గ్రహీత. ఆయన పుస్తకం వస్తుంది. ఆ పుస్తకం చూస్తాను ఆనందం వల్ల హైదరాబాద్ వెళ్ళాలని కోరిక నాకు కలుగుతుంది. సంతోషం.